శుక్లం మరదరం విష్ణు సచివర్ణం చతుర్భుజం ప్రసన్నవదరం ఝయేత్ సర్వ విఘ్నోపచాంతయే అగజరణ పద్మాకం గజరణ మహార్నిజం అనేకదంతం భక్తనాం ఏకదంతంపాస్మహే ఓం గం ఓం నమ శ్రీమాత్రే నమ ఓం శ్రీ గురువ్యోం నమ మా ఆది ఆశ్రాలను చూస్తున్నటువంటి నా వీడియోలు చాలా ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోలు చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి స్త్రీలకి పురుషులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మా ఆది ఆస్ట్రాలజీని ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు గౌరవిస్తున్నారు చాలా చాలా ధన్యవాదాలు అలాగే ఇప్పుడు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే శుక్రుడు వీనస్ వీనస్ మీన రాశిలో ఉచ్చ స్థితిలో రాబోతున్నాడు జనవరి నుంచి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆయన ఎగ్జాల్టేషన్లో ఉండబోతున్నాడు అంటే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఆయన శుక్రుడు బ్రహ్మ శుక్రుడు మీనరాశిలో ఉంటున్నాడు సో మీనరాశిలో ఉండడం వల్ల పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందర అసలు శుక్రుడు ఇచ్చే యోగాలు ఏంటి ఆయన ఇచ్చే ఫలితాలు ఏంటి అసలు శుక్రగ్రహం వల్ల మనం ఏం తెలుసుకోబోతున్నామో ఇప్పుడు తెలుసుకుందాం మేషరాశి అండి మేషరాశి వారికి శుక్రుడు మీ రాష్ట్రాధిపతి శుక్రుడు పదకొండో భావంలో స్థితిలో మీనరాశిలో ఉన్నాడు సో మీనరాశిలో ఉండడం వలన ఏం చే ఏం ఫలితాలు ఇస్తాడు చాలా చాలా శుభ ఫలితాలు ఎక్కువ అధికంగా ఇస్తాడండి ఏకాంత ఏకాదశి మందు శుక్రుడు ధనలాభాన్ని బాగా ఇస్తాడు ధనాన్ని సౌందర్యాన్ని రాజ్యాధిపత్యాన్ని మంచి కీర్తిని మంచి గుణములు కలవారుగా తయారు చేయడానికి తయారు చేస్తాడు మంచి గుణములు కలవారుగా ఉంటాడు మంచి గుణములు కలవారుగా ఉంటారు మహా భోగభాగ్యాలు కలి కలిగిన వారికి ఉంటారు ఐశ్వర్యం కలిగేవారుగా ఉంటారండి పదకొండ భవన సుక్కుడు ఏకాదశి మంది సుక్కుడు ఉండడం వలన పండితుడు అవుతారు పండితులకి బాగా ఉంటారు ఇలాగ వేద పండితులకి భూములు సంపాదించే వారుగా కూడా ఉంటారు మీకు భూములు వస్తాయి అలాగే సున్నితమైన వాహనాలు ఎక్కేవాడుగా ఉంటారు సున్నితమైన అంటే గుర్రము ఇటువంటివి ఉంటాయి సరే ఏనుగు అంటే జనరల్గా వాహన యోగము ఉంటుంది సున్నితమైన వాహనాలు ఎక్కేవారుగా ఉంటారు ఆ సుక్కుడు ఏమవుతాడు శుక్రుడు జనరల్గా శుక్రుడు యొక్క దృష్టి మాత్రమే అండి పంచమ స్థానానికి పడుతుంది శుక్రుడు దృష్టి పడడం వల్ల పంచమస్థానం పంచమ పడడం వల్ల పుత్రిక సంతాన యోగం కలగడము సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి విశేషమైన సంపదలు అలాగే నేమ్ అండ్ ఫేమ్ రావడము సినిమా రంగం కానీ కళారంగం ఉంటాం ఉండడము సంగీత సాహిత్య రుచికళాకారు కళాకారులకి శుక్రుడు వచ్చే స్థితిలో లాభస్థానంలో ఉండడం వల్ల లాభాలు అధికంగా ఉండడము మీకు పిలిచి మరీ ప్రోగ్రామ్స్ సెట్ చేయడము జరుగుతుంది ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరుగుతుంది అలాగే యాంగ్రీకృతం వాళ్ళకి కళాకారుకి అందరికీ బాగుంటుంది ఈ శుక్కుడు మీ రాశికి ఆరో ఇంటి వాడు కూడా అవుతాడు సో ఆరో ఇంటి వాడు అవడం వల్ల ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల మేనమాములకి బాగుంటుంది అదృష్టవంతులుగా ఉంటారు శత్రుభయం భయం లేకుండా అదృష్టవంతులుగా జనం మీకు ఉంటారు వాహన యోగం ఉంటుంది ఇన్ని యోగాలు మీకున్నాయండి మీకు ముఖ్యంగా మీ మేషరాశి వాళ్ళు పూజించే దేవుడు అమ్మవారు పార్తీయు అమ్మవారు కనకదుర్గ అమ్మవారు పూజించడం వల్ల ఆరోగ్యవంతులుగాను అలాగే అష్టైశ్వర్యం కలిగి దీర్ఘాయుధం కలిగిన వారు గాను మీరు ఉండడానికి అవకాశం ఉంది అండి ఈ పంచమ స్థానాన్ని శుక్రుడు ప్రభావం ఉండడం వలన సంగీతం పట్ల బాగా ఎక్కువ మక్కువ ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది మేనమావల్ని చెప్పిన మేనమామ వాళ్ళకి బాగా కలిసి వచ్చే కాలం అని చెప్తాం ఈ విధంగా మీకు మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో శుక్రుడిని ఉండడం వల్ల సంపదలు బాగా పెరుగుతాయండి మీ ఉద్యోగం ద్వారా వ్యాపారాల ద్వారా విశేషమైన సంపదలు కలగడానికి అవకాశం ఉన్నాయి అదకొండ బావుల శుక్రుడితో కలిసి రాహు కూడా ఉన్నాడు రాహు ఉండడం ఈ మీ భార్యాభర్తల విషయంలో అనురాగం పెరగడము అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి బాగా బాగా ఉండము న్యూస్ గ్యాదరింగ్ సంబంధించిన న్యూస్ సంబంధించిన వ్యవహారాలు బాగా ఉండడము ఇవన్నీ శుక్రరావుల వల్ల కలుగుతుండీ అలాగే రావుల వలన విదేశ పర్యటన కూడా లాభస్థానంలో ఉండడం వలన విదేశ పర్యటన తీర్థయాత్రలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అందుకని మీరు పూజించవలసింది దేవుడు అమ్మవారే కనకదుర్గం అమ్మవారు వచ్చు లక్ష్మి అమ్మవారిని పూజిస్తే కలువు పువ్వులతో పూజిస్తే స్థిరమైన లక్ష్మి మీ ఇంట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే పదకొండో భావంలో శుక్రుడు ఉన్నాడు కదా స్థిర లక్ష్మి ఉండడానికి కలవు పోలిత అమ్మవారిని పూజించండి శుక్రుడు యాక్చువల్గా శుక్రుడు పరమోచ్ఛలో ఉచ్చస్థితులనే కాకుండా అసలు శుక్రగ్రహము ప్రేమతత్వానికి సంబంధించినటువంటి గ్రహము అందరి ఎందు ప్రేమగా ఉండే చూసే చూసే తత్వము శుక్రుడిది ప్రేమానురాగాలు చూపించే శుక్రుడు అంటే శుక్కుడు వల్ల ప్రేమానురాగాలు చూపిస్తూ ఉంటారు అలాగే శుక్రుడు బలంగా ఉన్న వ్యక్తి జాతకంలో ఎప్పుడు కూడా ప్రేమభావం ఉంటుందండి వాళ్ళకి చాలా బాగుంటారు అలాగే శుక్రుడు బలంగా ఉన్న జాతకులకు లలిత కళాభిమానులు అవుతారు అందుకని శుక్రుడు బాగా ఉంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్న శుక్రుడు మంచి కేంద్ర కోణాలు కేంద్రాల్లో ఉన్న మంచి బ్రహ్మాండంగా ఉండే వాళ్ళు జనగా లలిత కళాభిమానులు అవుతారు శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటే ఈ అద్భుతంగా ఉంటుంది అంతే కదండి చాలామంది గాయని గాయకులు కూడా శుక్ర ప్రభావం ఉంటుంది ద్వితీయ శుక్రుడు ఉండడము అయితే శుక్రుడు ఎగ్జాల్డేషన్ ఉండడము శుక్ర శుక్రుడు వాళ్ళకి కలిసి రావడము రాశులకి అద్భుతంగా ఉంటుంది అలాగే సంగీత విద్వాంసులకి కవులకి భక్తులకి అలాగే ఉన్నత స్థాయి స్థానాల్లో ఉంటే నటీ నటులు కూడా చుక్కుడు బలంగా ఉంటాడు కాబట్టి జాతకాలు జాతకాలి చూసుకోండి ఇటువంటి నేను చెప్తా చెప్పినట్టుగానే లలిత కళాభిమానులకి అలాగే చాలామంది గాయని గాయకులకి కవులకి భక్తులకి అలాగే ఉన్నత స్థాయి కళాకారులందరూ కూడా చుక్కుడు వెరీ వెరీ స్ట్రాంగ్గా వచ్చే స్థితిలో కూడా ఉంటాడు అనమాట సో అలాగా శుక్కుడు జనరల్గా మీన లగ్నంలో ఇరవై ఏడు డిగ్రీలతో పరమోచ్ఛులో ఉంటాడు అవునా అద్భుతమైన ఉంటాడు కానీ అట్టి వారికి పరమ పవిత్రమైనటువంటి స్థితిలో ఉంటారండి వాళ్ళు ఎవరికైతే శుక్రుడు గనక ఇలాగా పరమోత్సవం వండి బాగుంటారో వాళ్ళు మంచి పొజిషన్లో పవిత్రమైన పొజిషన్లో మంచి స్థితిలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి స్థితిలో ఉంటారు మంచి స్థితిలో ఉంటారు వాళ్ళు శుక్రుడు అత్యంత బలీయమైన స్థితిలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసండి కళాకారులు కళాకారులు కళాకోవిదులు అయినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఆయన శుక్రుడు చాలా బలంగా ఉంటాడు అని మనం మ్యాగ్జిన్స్లో చదివాము ఎన్నో కూడా అండి శుక్రుడుగా బలంగా ఉన్నటువంటి వ్యక్తులకి అండి శుక్రుడు బాగా బలంగా ఉన్నాడు మీనరాశిలో ఉండ బలంగా స్ట్రాంగ్గా ఉండడము అలాగే ఉన్నత స్థితిలో వచ్చే స్థితిలో ఉన్న వాళ్ళకి అన్న వస్త్రాలకి ఇళ్ళకి అంటే హౌసెస్ అన్నమాట వాహనాలకి ఉండదు అంత బాగుంటారండి అదే శుక్రుడు బలమైన వ్యక్తి ఇళ్లలో ఎంతో శుభ్రత ఎంతో లక్ష్మీ కళ ఉట్టిపడేట్టుగాను వాళ్ళ ఇళ్ళని నీట్గా ఉంచుకోవడానికి అవకాశాలు ఉంటాయండి సుక్కుడు ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటాయనే అర్థమవుతుంది మనం అందుకనే అటువంటి వాళ్ళ ఇళ్ళుని అవసరని మనం ఎంత దూరమైనా వెళ్ళి చూడాలి ఆ పవర్ ఎలా ఉంటుంది చూడాలని మనం అనుకుంటూ ఉంటాం అది ఎంత దూరమైనా మనం వెళ్ళి చూస్తూ ఉంటాం ఇంకా మనం చెప్పాలంటే ఈ జనరల్గా ఈ శుక్రుడు ప్రభావం వాళ్ళ ఇళ్ళక్కడ ఇళ్లే కాకుండా ఈ శుక్ర ప్రభావం చాలా బాగుందంటే వాళ్ళు సుఖభోగాలు కూడా అనుభవిస్తారు ఏ మాత్రం సందేహం లేదండి శుక్రుడు బలంగా ఉన్నటువంటి రా పురుషులకు కానీ స్త్రీలకు కానీ వాళ్ళకి ముఖ కవళికలు ఎందుకు చాలా బాగుంటుంది ఉండేది వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళ యొక్క ముఖ కవళిక ముఖ కవళికలు అందంగా ఉన్న ముఖ కవళికలు మీతో అర్థమైంది అలాగే కంఠధ్వని ఉండేది వాళ్ళు మాట్లాడే శక్తి మాట్లాడే మాట తీరు ఎంతో డాంబికంగా అద్భుతంగా ఉండడం జరుగుతుంది అలాగే నడక నాజుగుతనంగా ఉంటుంది వాళ్ళకి అలా అంతే అంతేకాకుండా ఎంతో హుందాగా ఉండడానికి అవకాశాలు ఉంటాయండి చాలా సుక్కుడు బలంగా ఉంటే ఇవన్నీ ఉంటాయి వాళ్ళ వైవాహిక జీవితం కూడా ఎంతో శుభప్ర శుభప్రదంగా ఎంతో ఆనందంగా ఉంటుంది సుక్కుడు అంత ప్రభావం చూపిస్తాడండి ఇంకా చెప్పాలంటే కళాకారులందరికీ కూడా శుక్ర ప్రభావం చాలా బాగుంటుందండి ఈ జనరల్గా తన తమ్ము తన అంటే తను అంటే మనం ఎవరైతే శుక్రుడు బాగుంటాడో తనను నమ్ముకున్న కళని నమ్ముకున్న వాళ్ళకి శుక్కుడు జనరల్గా ధన సంపదలు ఎక్కువ ఇస్తాడండి శుక్కుడు బాగుంటాయి అలాగే పదవులు ఇస్తూ ఉంటాడు విజయం ఎప్పుడు ఎల్ల విజయం పొందేసి వ్యక్తులుగా మీకు మమ్మల్ని తీర్చిదిస్తాడు శుక్కుడు బలంగా ఉన్నవారు ప్రపంచ ప్రఖ్యాతి కూడా పొందుతారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అలాగే అందరికి చాలామంది ఉన్నారనుకోండి శుక్రుడు బలంగా ఉచ్చస్థితిలో ఎవరికి ఉంటాడో వాళ్ళందరూ కూడా గురుడు కూడా కలిసి ఉన్నారు మీ జాతకంలో గురుశుక్రులు కలిసి మీనరాశిలో ఉన్నారనుకోండి ఇంకా మీరు చెప్పక్కర్లేదండి ప్రపంచ ప్రఖ్యాత అగ్నం కూడా ఏముంటే ప్రపంచ ప్రఖ్యాత అవ్వడానికి అదే ప్రఖ్యాతమైనటువంటి వ్యక్తిగా ఒక ఉన్నతమైన వ్యక్తిగా గౌరవపడతారు అందరికీ మీరు ప్రపంచంలో కాదు కదా అన్ని చోట్ల మీరు తెలుస్తారు సరే అలాగే విజయం విజయ పరంపరలతో ఎప్పుడు ఉంటారు ప్రపంచ ప్రఖ్యాతమే కాకుండా ఎప్పుడు విజయ పరంపరలతో మీరు ఉంటారు సరే శుక్రుడు యొక్క ప్రభావం ఆయన కూడా కళారంగంలో బాగా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడండి ఆయన అలాగే శుక్కుడు ప్రభావం బాగుందంటే కళారంగమే కాదండి మంచి వస్త్రాలు ఇవ్వడము బంగారు ఆభరణాలు ఇవ్వడము వాహనాలు అన్న వస్త్రాలు ఎంత చెప్పాను సరే దేనికి లోటు లేకుండా కాపాడుతూ ఉంటాడు శుక్కుడు ఇప్పుడు నాజుకు తరంగా ఉంటారు కదా శుక్కుడు అంటే ఇప్పుడు నాజుకు ఉండడము అందంగా గర్మించడం ఉంటుంది కదా అలాగా శుక్డు ప్రభావం వల్ల లక్ష్మీ కళ ఉంటుందండి లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది అందుకే అమ్మవారు పూజ చేస్తూ ఉంటే బాగుంటుంది అంటారు తర్వాత శుక్కుడు ప్రభావం అంతే చెప్పాను ఆ ఇల్లు మన శుక్ర ఎంత దూరమైన శుక్రుడు ప్రభావం ఇల్లు చూడాలని అంటారు సరే ఆ శుక్ర ప్రభావం వాళ్ళ ఇళ్లలో లక్ష్మీదేవి ఉంటుంది అందుకే మనం ఎంత దూరమైన ఇల్లు చూడాలనిపిస్తుంది కదా మాట అండి శుక్ర ప్రభావం పైగా ఈ శుకుడు ఎగ్జాల్ట్ేషన్లో జనవరి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి వస్తున్నాడు అండి ఆయన ఫిబ్రవరి ఇరవై తారీఖు వరకు కూడా చాలా చాలా బాగుంది మీనరాశిలో ఉచ స్థితిలో పరమోత్సవలు కూడా పరమోత్వ కాదు కానీ ఉచ స్థితిలో ఉంటాడు నేను మనస్ఫూర్తిని కోరుకుంటున్నాను